అమ్మ నిన్ను చూసి ఎన్నిళ్ళింది ఎప్పుడో మా అమ్మని చిన్నప్పుడు చూసాను మీ అమ్మని చిన్నప్పుడు నువ్వేలా చూసావ్ ఫోటోలో చూసా ఫోటోలో చూసావా అర్థం కాల హై అమ్మకి అర్థమైందిలే నా కొలీగలే మీరు ఏంటి ఈ లేట్ అయింది రాత్రి మనకి లేట్ అయింది కదండి కదండీ ఎలా ఎలా

హృదయాల ఆనంద గీతం తమ్ముడు ఇదేమో కొంప అనుకున్నారా కచేరీ అనుకున్నారా తమ్ముడా విన్న తమ్ముడు చిన్నప్పుడు విన్న బట్టి మమ్మ పారిపోయింది మీ అమ్మ పారిపోయిందా ఎత్తుకుంటే మీ పిన్ని కదా పారిపోవాల్సిందే అమ్మ కోసం మా పిన్ని పారిపోయింది మరి మీ పిన్ని రాలేదే మమ్మ వచ్చింది కదా ఏంటో నాకు ఏదో కన్ఫ్యూజన్ గా ఉంది నాకు అర్థం కావట్లా నీకు అర్థం కాకపోతే ఏంట్రా వీళ్ళందరికి అర్థమైంది ఏమైంది వెక్కి చెప్పి అవును వీళ్ళు ఎవరు మా అమ్మ సార్ నమస్తే అల్లుడు గారు మా అమ్మ బాగా కలుపుకోవాలి సార్ అందరితో బాగా కలిసిపోతుంది వీళ్ళు బాబుజీ గారు చెల్లెల్లమ్మ నమస్తే అత్తయ్య వీళ్ళు కూడా నీలాగేమా అందరితో బాగా కలిసిపోతారు పెళ్ళేదా ఇక్కడే ఉంటారు పెళ్ళైన తర్వాత కూడా ఇక్కడే కదా ఉండేది అంటే అందరు మన వాళ్లే కదా ఎక్కడుంటే ఏంటని దాని అర్థం సార్ అంతే నా చెల్లెల్ని మీ ఇంటి పిల్లలుగా అనుకుంటున్నందుకు చాలా థ్యాంక్స్ అండి లోపలికి తీసుకెళ్ళి వస్తానండి ఏంటి నాకు రెండు డౌట్స్ ఉన్నాయి ఇందాక నువ్వు నన్ను తిట్టింది బూతులే కదా డౌటా ఓహో ఈ బాబ్జీ గారు అర్థమయ్యేళ్ళాడంటావా అర్థం కాక వెళ్ళాడంటావా అడగమంటావా బాబ్జీ గారు వద్దులే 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 హ్యాపీ అంటే వాడిందుకు వాడిందుకే అన్నా లేచిపోయిన బాబ్జీ గారి పెద్ద చెల్లి తిరిగి జరుగుతుంది ఎప్పుడు ఏమవుతుందో అని చాలా టెన్షన్ గా వెంకీ మా కోసం చాలా రిస్క్ తీసుకుంటున్నాడు ఆంటీ నా కొడుకు చాలా తెలివైన వాడు వాడిని ఎవ్వరూ పట్టుకోలేరు సత్యాన్న చూపించి భారతి దగ్గర కూడా గిఫ్ట్ కొట్టేయాలి అరే భారతి హాయ్ చందు ఎలా ఉన్నావు అమ్మా అదే సత్య రా కూర్చో నువ్వు ఎలా ఉన్నావు భారతి నేను సేఫ్ గానే చేరాను నేను లేనని మజ్జిగానే తినకు దమ్ బిర్యానీ తీసుకొని తిరిగి సార్ ఆ మీది హైదరాబాదా ఎవడ నువ్వు నా పేరు సిప్పి సార్ ఇక్కడ పంజరంలో బంధించబడ్డ ప్యారెట్ ని క్యారెట్ లో ఉన్నావు నువ్వు ప్యారెట్ ఏంట్రా ఆ ఏమి రేమింగ్ సార్ పెళ్లి అవబోతున్న ఇంట్లోకి స్వీట్ తో వస్తారు గానీ పాట తో వచ్చారేంటి దీన్ని పాట అనుకుంటే పొరపాటు అస్తి కలం బాబ్జీ గారి ఫాదర్ అయ్యా సార్ కాదు అమ్ములు గారి లవర్ ఇదేంటి సార్ పాన్స్ పౌడర్ వాల్సి వస్తుంది వాడు పాన్స్ పౌడర్ వాడేవాడు ఓహో అమ్ములు అంటే బాబ్జీ గారి సిస్టర్ కదా సార్ అవును ఆయన చంపింది మీరే కదా సార్ అవును కంగ్రాచులేషన్ థ్యాంక్స్ మీరు చంపింది వాండేనా సార్ అవును వాండే వాడినే తీసాడు పెట్టావు ఆడేటి ఇంట్లో ఉన్నాడు ఆడు మీ ఇంట్లో లేడు మీరే వాడి ఇంట్లో ఉన్నారు ఆ విషయం నేను చెప్తే బాబ్జీ నమ్ముడు నువ్వు వాళ్ళ మనిషి కాబట్టి నువ్వే వెళ్ళి చెప్పావనుకో అనుకో నమ్మేస్తాడు కష్టం పోయా యా నేను ఆల్రెడీ ఆయన చంపేశానని కమిట్ అయ్యాను ఆ సత్యాగాడు గిఫ్ట్ గా నా మెడలో ఇచ్చి ఎన్నుకోడేశాడు ఇప్పుడు చెప్పలేదని తెలిస్తే ఏం చెప్పేస్తాడా నా మెడ తీసేస్తాడు ఈ ఇల్లు చాలా బాగుంది ఈ ఇంటికి తిరిగి వచ్చింది మళ్ళీ భరత్నే దీని పెళ్లి జరగబోతుంది అంత ఇంటికి రావడం వల్లే జరిగిందిరా ఎంతకీ ఇల్లు తనయ్యా వెంకీ అని మంచి కుర్రాడు ఉండు పరిచయం చేస్తా బట్టే వెంకీ ఇందులో ఈ ఈ ఆడి ఆడున్నాడో ఏమో ఆ వెంకీ కాడ చూడండి సత్చకని ఎలా పడికి తీసుకెళ్ళాలి సిమ్ టూ హలో హలో కూర్చోని బై ఏ సత్య గోల్డ్ సిటీ దాసుని నీ ఇంటి ముంగట్నే ఉన్న ఆడకి సత్య ఏంటి టెన్షన్ అర్జెంట్ పని ఉంది రెండు రోజులు వస్తాను అదేంట్రా పెళ్ళయ్యేదాకా ఉంటానన్నావు సీరియస్ ఏంట్రా సీరియసా ఏమైంద్రా కూర్చో మాట్లాడతాను నువ్వు ఉండనయ్యా నేనెళ్ళొస్తాను ఎక్కడికన్నా కగన ఆల్ సిటీ దాస్గాడ్ ఆ దాస్గాడ్ ఫోన్ చేసి ఎక్స్ట్రాల్ చేస్తున్నాడు ఆ దాస్గాడ్ వదర్ వదన్నా వాట్ చంపే తాక నిద్రపోను తెలియాలి పగ నిద్రపోతకే కన ఆ దాస్గాడ్ ఈ రోజు నిజానికి హై పావర్ అంటే ఏ కన ఎకే విచన్నా విచా పరి పరి ఇలాంటి పని చేయడానికి సిగ్గులేదు నా పరువు మొత్తం తీసేసా కదే అందరి ముందు నన్ను తల్లి తెచ్చుకునేలా చేశావు చెప్తాను లోపల నీ గురించి డిస్కషన్ జరుగుతుంటే నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు నా గురించా కదా సార్ నువ్వు వెళ్ళా వస్తా నువ్వు మాట్లాడుకో సార్ సార్ ఏం సార్ ఆవేశం ఆవేశపడకుండా ఏం చేయమంటావు పెళ్లి కాకుండానే తల్లైంది చెల్లెమ్మ ప్రెగ్నెంట్ అనే ముచ్చట గా భరత్కి తెలియకుండా మేనేజ్ చేసి మ్యారేజ్ చేద్దామే బా ఏంటిది ఇంత మోసం చేస్తావా అరే చెల్లె పెళ్లి కాలేదు కదరా భయ్ ఇల్లు మొత్తం దోచుకెళ్లిన తర్వాత ఇంటికి తాళం వేస్తే ఉపయోగమే ఉంటుంది నేను పెళ్లి చేసుకోను ఎక్కడికి నేను చచ్చిపోతాను నా మాట విను నేను పెళ్లి చేస్తాను ఎలా చేస్తాం ఎలా చేస్తావు నేను చేస్తాను సార్ ఒక్కసారి చూడండి గురజాడ వివేకానంద నా తమ్ముడికి ఆదర్శ భావాలు ఎక్కువ ఆడవాళ్ళంటే అపారమైన గౌరవం నేనంటే చాలా ఇష్టం ఒక అన్నగా అడుగుతున్నాను నువ్వు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా నువ్వు అడిగితే నా ప్రాణమే ఇస్తా అన్నయ్య థ్యాంక్స్ రా నా తమ్ముడిని పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టమేనా మా అన్నయ్యకి ఇష్టమైతే నాకు ఇష్టమే అబ్బాయికి అమ్మాయికి ఇష్టమేనండి మీరేమంటారు ప్రేమించింది మా నేను చెప్దాం అది తెలిసి మీరే దగ్గరుండి వీళ్ళిద్దరు పెళ్లి చేస్తున్నారని చెప్తాం అంతగా కావాలంటే పెళ్లి మీ చెల్లెలు లేపకెళ్ళి మా తమ్ముడికి ఇచ్చి నేనే చెప్తాను మీకోసం ఆ మాత్రం చేయలేనా అనా గీ ఎంకి ప్లానింగ్ పిలాని నువ్వు అవును అందరికి ఇలాగే చెప్తాం ముందు వాడి చెప్పండి సార్ ఏ చెప్పేట్రా సార్ నా చెల్లి ప్రేమించింది ఎవరినో తెలుసా ఎవరు సార్ ఈ సార్ నా చెల్లిని పెళ్లి మండపం నుంచి తీసుకెళ్లింది ఎవరో తెలుసా ఎవరు సార్ వెంకీయే సార్ ఏం జరుగుతుందిరా బాబ్జీ గారి పెద్ద చెల్లెలు ప్రెగ్నెంట్ అని డ్రామాడి ఆనంద్ గారితో మ్యారేజ్ సెట్ చేశారు ఆల్రెడీ వాళ్ళిద్దరు పెళ్లిందిగా అది నీకు నాకు తెలుసు వాడికి తెలియదు కదా నీకు తల్లోనే కాద్రా బాడీ అంతా బ్రెయిన్ ఏదో దేవుడిచ్చిన వరం సార్ సిప్పి కూడా ఓకే ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయినాయి కాబట్టి సిప్పి మనందరికి డాన్స్ పాటిస్తాడు అండి సార్